నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టెలో పరుండి ఉండుట మీరు చూచెదరు.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా యేసయ్య, మీ నామానికి స్తోత్రాలు. ప్రభా, బిడ్డలు ఇంతవరకు క్యారల్స్లో ఉత్సాహంగా పాల్గొని చివరి గృహాలకు వచ్చి ఉన్నారు. ప్రభా, మా కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి దీవించిన దాన్ని బట్టి స్తోత్రాలు. కుటుంబంలో యజమానురాలు లేకపోయినా మీరు మాకు యజమానుడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. అయ్యా, ఈ క్యారల్స్లో పాల్గొన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. చిన్న బిడ్డలు మొదలు పెద్దవారి వరకు, వృద్ధాప్యంలో ఉన్న వారి వరకు అయా మీరు మంచి ఆయురారోగ్యములతో నింపండి. చివరిగా ప్రభా, రేపటి దినం జరిగే ఆ యొక్క వార్షికోత్సవ ప్రీ క్రిస్మస్ ఆరాధనలు మహిమకరముగా నడిపించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా.